తామే నీతిమంతులమని తమ్మును నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ఏంటి ఆ ఉపమానం అంటే, కొంతమంది ఉంటారండి, ఎప్పుడు కూడా వాళ్ళ గురించి వాళ్ళు గొప్పగానే ఫీల్ అవుతూ ఉంటారు. తాము మాత్రమే నీతిమంతులు అని అనుకుని మిగతా వారిని మాత్రం చిన్న చూపు చూస్తూ ఉంటారు. కానీ ఎవడు నీతిమంతులు లేరు, గుర్తుపెట్టుకుని. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అందరూ పాపం చేసేవారే, పాపం చేసిన వారే. కాబట్టి నాయన నువ్వేవో పాపం చేసేవారిని అసహించుకోవద్దు నాయన. పాపాన్ని అసహించుకో కానీ పాపిని అసహించుకోవద్దు. వారిని చిన్న చూపుతో చూడకు, తప్పు చేసిన వారిని. ఇలాంటి మనస్తత్వం ఉన్న కొంతమంది ఆ రోజుల్లో ఉన్నారు కనుక యేసుక్రీస్తు వారు ఒక ఉపమానం చెప్తా ఉన్నాడు. ఏంటంటే, ఒక పరిసయ్యుడు ఉన్నాడు, ఒక సుంకరి. ఒక ఆయన పరిసయ్యుడు, ఒక ఆయన సుంకరి. ఈ పరిసయ్యుడు ఏమండి దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోయాడు, మందిరంలోకి వెళ్ళిపోయి, దేవాలయంలోకి వెళ్ళిపోయి ఏమని ప్రార్థన చేస్తున్నాడు చూడండి. దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఏంటండి ఈ ప్రార్థన? నేను దొంగగా లేను, చోరునుగా లేను, కాబట్టి నాయన ఈ సుంకరిలా కూడా నేను ఇలాంటి వాడిని కూడా కాదు, ఇందుకోసం నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆ తర్వాత అంటాడు, వారమునకు 2 మార్లు ఉపవాసం చేస్తూ ఉన్నాను. చెప్పుకుంటున్నాడు, తన గొప్పతనాన్ని దేవునికి చెప్తా ఉన్నాడు. ఆయన తెలియదా నువ్వు చేసే పని? వారానికి 2 మార్లు ఉపవాసం చేయొచ్చు, నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను, ఖచ్చితంగా మరి నా సంపాదనలో 10వ వంతు నీకు ఇస్తున్నాను. నేను చోరుని కాదు, నేను వ్యభిచారిని కాదు, నేను పాపం చేయలేదు, నేను నీతిమంతునిగా ఉన్నాను ప్రభువా, ఈ సుంకరు లాంటి వాడిని కాదు ప్రభువా, అందుకే నీకు వందనాలు తండ్రి అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ తర్వాత ఏమంటే ఇప్పుడు సుంకరి ప్రార్థన చేస్తా ఉన్నాడు. సుంకరి ప్రార్థన ఎలా ఉంది చూడండి, 13వ వచనం. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికేను. అంతే. కానీ ఏమండి ఈ సుంకరి మాత్రం ఏమండి తను పాపిని గ్రహించాడండి. నిజంగా గ్రహించి ఆ పరిశుద్ధుడైన దేవుని చూడడానికి కూడా భయపడిపోతూ ఏమండి విపరీతంగా నలిగిపోతా ఉన్నాడు. నాయన నన్ను క్షమించు, నన్ను క్షమించు, పాపినైనా నన్ను మన్నించు నాయన, నీ వైపు చూసే అర్హత కూడా నాకు లేదు. అంటే ఎలాంటి తగ్గింపు, ఎలాంటి మంచి మనస్సు మరి సుంకర్లో ఉంది చూడండి. అందుకే దేవుడు ఒక ప్రశ్న వేశాడు, ఈ ఇద్దరిలో ఎవరు నీతిమంతుడు అని అంటే సుంకరే నీతిమంతుడు. మరి పాపం చేయని పరిసయ్యుడు నీతిమంతుడు కాదా? కాదు. ఎందుకంటే అలాంటి గర్వపు హృదయం కలిగిన వారిని నేను క్షమించను. పాపం చేసే ఈ సుంకరి నీతిమంతుడు ఎలా అయ్యాడనంటే ఆయన మనసు నాకు నచ్చింది, ఆయన ఇస్తున్నాను కనుక ఈయనే నీతిమంతుడు, ఆయన పాపి అని చెప్పాడు. చూడు, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. తగ్గించుకుంటే హెచ్చింపబడతావు, హెచ్చింపబడితే తగ్గించుకుంటావు.